మనలో చాలామందికి బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి తెలుసు. ఆయన రాబోయే కాలంలో జరగబోయే వింతల గురించి, విచిత్రాల గురించి ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు ఆ విషయాలు నిజమవుతున్నాయని చాలామంది నమ్ముతున్నారు. ఈ మధ్యకాలంలో జరిగే అనేక సంఘటనలు, ప్రకృతి వైపరీత్యాలు చూస్తుంటే ఆయన చెప్పినవన్నీ అక్షరాల నిజం అవుతున్నాయని అనిపిస్తోంది. భవిష్యత్తులో ఏం జరగబోతుందో, ప్రపంచం ఎలా ఉండబోతుందో ఆయన ఎప్పుడో తన కాలజ్ఞానం అనే గ్రంథంలో రాశారు. ఆయన చెప్పినట్టుగా ఇప్పుడు మన చుట్టూ చూస్తున్న లేపాక్షి బసవన్న రంకలేయడం, యాగంటి బసవన్న పెరగడం, తిరువల్లూరు వీర రాఘవస్వామి విగ్రహం నవ్వడం లాంటి సంఘటనలు జరుగుతున్నాయని చాలామంది విశ్వసిస్తున్నారు. అలాగే కంచి కామాక్షి అమ్మవారు కదిలిపోవడం, మధుర మీనాక్షి అమ్మవారు మనుషులతో మాట్లాడడం, శ్రీశైల బసవన్న శివుడి ఆజ్ఞ కోసం ఎదురు చూడటం లాంటి సంఘటనలు కూడా జరుగుతాయని ఆయన చెప్పినట్లుగా మనం వింటుంటాం.
ఈ మధ్యకాలంలో కూడా అలాంటి వింత సంఘటనలు కొన్ని జరుగుతున్నాయి. ఉదాహరణకు తిరుపతిలో ఒక శివాలయంలో శివలింగం కళ్ళు తెరిచిందని వార్తలు వచ్చాయి. భక్తులు ఆ శివలింగం సాక్షాత్తు పరమశివుడే కళ్ళు తెరిచి భక్తులను చూస్తున్నాడని నమ్మారు. ఈ వార్తలు దావానలంలా వ్యాపించి చాలామంది భక్తులు ఆ ఆలయానికి వెళ్లారు. ఈ సంఘటనలు బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానాన్ని గుర్తుచేస్తున్నాయి. ఆయన చెప్పినట్టుగా దేవతామూర్తుల విగ్రహాలు కూడా కళ్ళు తెరుస్తాయి, వింతగా నవ్వుతాయి. లేపాక్షి బసవన్న రంకెవేస్తాడని, యాగంటి బసవన్న క్రమంగా పెరుగుతాడని ఆయన చెప్పిన మాటలు ఇప్పుడు జరగబోతున్నాయని అందరూ నమ్ముతున్నారు. ఇలాంటి వింతలు, విశేషాలు రాబోయే కాలంలో ఇంకా చాలా చూస్తామని ఆయన కాలజ్ఞానంలో వివరించారు. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం కలియుగంలో పాపం, అధర్మం బాగా పెరిగిపోతాయి. మనుషుల మధ్య స్వార్థం, ద్రోహం ఎక్కువవుతాయి. అప్పుడు ప్రకృతిలో కొన్ని విపరీతమైన మార్పులు వస్తాయి. ఆయన చెప్పినట్టుగా ఇప్పుడు మనం అలాంటి మార్పులనే చూస్తున్నాం. దీనికి కారణం పాపాలు, అన్యాయాలు ఎక్కువవ్వడమే. ఈ మార్పులన్నీ మనుషులందరికీ ఒక హెచ్చరిక లాంటివి. ఆయన దుష్టులను శిక్షించడానికి, మంచివారిని రక్షించడానికి వీరభోగ వసంతరాయుడిగా మళ్లీ పుడతారని కూడా చెప్పారు. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న చాలా విషయాలు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉన్నాయి. రష్యా, ఉక్రెయిన్ మధ్య యుద్ధం లాంటివి, ఒక దేశం ఇంకో దేశంతో గొడవపడటం మనం చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు మన దేశంలో ఎక్కువగా లేని భూకంపాలు, సునామీలు ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి. జపాన్లో కేవలం రెండు వారాలలో తొమ్మిది వందల సార్లు భూమి కంపించింది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. చాలా సముద్రతీర ప్రాంతాలలో సునామీ అలర్ట్స్ జారీ అయ్యాయి. ఇవన్నీ కేవలం ప్రకృతి విపత్తులే కాదు, బ్రహ్మంగారు చెప్పినట్టుగా వీరభోగ వసంతరాయుడి రాకకు ముందు జరిగే సూచనలే అని చాలామంది విశ్వసిస్తున్నారు. ఈ విపత్తులన్నీ మానవజాతికి ఒక పరీక్షలాంటివి. ఈ పరీక్షలో నిలబడితేనే మనం మనుగడ సాగించగలం. ఈ మార్పులన్నీ ప్రపంచానికి మంచి కోసమే కావచ్చు, కాని ఈ సమయంలో మనం చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన చెప్పారు.
ఇప్పుడు ప్రపంచ యుద్ధాలు, అణుబాంబుల వాడకం, ప్రకృతి వైపరీత్యాల వల్ల మనుషులందరికీ చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉందని మనం అర్థం చేసుకోవాలి. మనల్ని మనం కాపాడుకోవాలంటే ఆయన చెప్పిన మార్గాన్ని అనుసరించడం అవసరం. మనిషి తన మేధస్సుతో చాలా కొత్త విషయాలను కనిపెడుతున్నాడు. కానీ కొన్నిసార్లు ఈ తెలివితేటలు మంచికి కాకుండా చెడుకి ఉపయోగపడుతున్నాయి. బ్రహ్మంగారు మనిషి తల్లి గర్భం లేకుండానే బిడ్డల్ను సృష్టిస్తాడు అని చెప్పారు. ఈ మాటలు ఇప్పుడు చాలా వరకు నిజమవుతున్నాయి. టెస్ట్ ట్యూబ్ బేబీలు, సరోగసీ లాంటివి ఇప్పుడు మామూలు విషయమైపోయింది. అయితే ఈ ప్రక్రియలో చాలా మోసాలు కూడా జరుగుతున్నాయి. కొన్ని సంతాన సాఫల్య కేంద్రాల్లో భార్యాభర్తల అండం, వీర్యం కాకుండా వేరే వాళ్ల అండం, వీర్యంతో బిడ్డలను సృష్టిస్తున్నారు. డిఎన్ఏ పరీక్ష చేస్తే బిడ్డకి తండ్రితో సంబంధం లేదని తేలుతోంది. ఇలాంటి మోసాలు సమాజంలో నమ్మకాన్ని దెబ్బతీస్తున్నాయి. బ్రహ్మంగారు వ్యాపారంలో మోసం ఎక్కువవుతుందని, మోసమే జీవితమవుతుందని చెప్పారు. ఈ సంఘటనలు ఆయన చెప్పిన మాటలకు నిదర్శనంలా కనిపిస్తున్నాయి. అలాగే మనిషి అంతరిక్షంలోకి వెళ్లి కొత్త గ్రహాలను, నక్షత్రాలను కనిపెడుతున్నాడు. ఈ టెక్నాలజీ అభివృద్ధి చెందడం వల్ల మానవజాతికి మేలు జరిగే అవకాశం ఉన్నా కొంతమంది స్వార్థం వల్ల మనిషి తన సొంత నాశనానికి దారితీస్తున్నాడు. ఈ కలియుగంలో జ్ఞానం పెరిగినా అదే జ్ఞానం మనిషి పతనానికి కారణమవుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగా మనం చేసే ప్రతి పని ఇప్పుడు వ్యాపారంలా మారింది. స్వార్థంతో, ద్రోహంతో పనులు చేయడం వల్ల మనం మన పిల్లలకు మంచి జీవితాన్ని ఇవ్వలేకపోతున్నాం. మనం చేసే పాపాలు, పుణ్యాల ఫలితాలు మనకే కాకుండా మన పిల్లలకు కూడా వస్తాయి. పూర్వీకులు చేసిన మంచి పనులు మన పిల్లలను రక్షిస్తాయి. అదే మనం అడ్డమైన మార్గాల్లో డబ్బు సంపాదిస్తే దానివల్ల వచ్చే కర్మ ఫలితాలు మన పిల్లలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మనం ఎవరికీ హాని చేయకుండా, ద్రోహం తలపెట్టకుండా ఉండాలని ఆయన చెప్పారు. మన పూర్వీకులు, తల్లిదండ్రులు చేసిన పుణ్యకర్మలు మన ఆస్తిపాస్తుల రూపంలో కాకుండా మన కష్టాల్లో, ఇబ్బందుల్లో మనల్ని కాపాడే శక్తిగా పనిచేస్తాయి. మనం చెడు పనులు చేస్తే దాని ఫలితం తప్పకుండా అనుభవించాల్సి వస్తుంది. అది మన పిల్లల ద్వారా అయినా, మన జీవితంలో అయినా ఆ కర్మ ఫలితం అనుభవించే వరకు మనల్ని వెంటాడుతుంది. అందుకే తెలిసి కాని తెలియక కాని ఎప్పుడూ ఎవరికీ ద్రోహం చెయ్యకూడదు. ఈ నీతిని మనం పాటించాలి అని బ్రహ్మంగారు చెబుతున్నారు. ప్రకృతిలో జరిగే ఈ వింతలన్నీ మనం జాగ్రత్తగా గమనించాలి. ఇవన్నీ బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో ఉన్నవే. మనల్ని భయపెట్టడానికో కంగారు పెట్టడానికో ఇవి జరగట్లేదు. భవిష్యత్తులో రాబోయే పెద్ద పెద్ద విపత్తుల గురించి మనల్ని హెచ్చరించడానికే ఇవి జరుగుతున్నాయి. ప్రకృతి మనకు ఒక హెచ్చరిక ఇస్తోంది. మనం మనుగడ సాగించాలంటే ఈ విపత్తులను ధైర్యంగా ఎదుర్కోవాలి. బ్రహ్మంగారు తిరిగి వీరభోగ వసంతరాయుడిగా వచ్చి ఈ కష్టాల నుంచి మనల్ని రక్షిస్తారని చాలామంది నమ్మకం. అందుకే మనం ఆయన చెప్పినట్టుగా మంచి మార్గంలో నడుస్తూ భక్తితో జీవితాన్ని గడపాలి. ఆయన శరణు కోరితే మన అందరినీ ఆయన రక్షిస్తారు. నేనొచ్చు సమయాన సముద్రములే ఉప్పొంగు, పల్లెపట్నములన్నీ మునిగిపోయేనయ్యా, ఆకాశంబు ఎర్రబడ్డేను అని బ్రహ్మంగారు చెప్పారు.
ఆయన చెప్పినట్టుగానే చాలా చోట్ల సముద్రం పొంగి ఊర్లలోకి వచ్చేస్తుంది. భారీ వరదలు, తుఫానులు, భూకంపాలు ఎక్కువవుతున్నాయి. ఈ విపత్తులన్నీ విశ్వమానవాళికి ఒక పరీక్షలాంటివి. ఈ పరీక్షలో మనం గెలవాలంటే మంచి మార్గంలో నడుస్తూ భక్తితో ఉండాలి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానం మనందరికీ ఒక గైడ్లా పనిచేస్తుంది. భవిష్యత్తులో ఎదురయ్యే కష్టాల నుంచి మనల్ని కాపాడే శక్తి ఆ కాలజ్ఞానానికే ఉంది. కాబట్టి మనం ఆయన చెప్పిన మాటలను నమ్మి మంచిగా ఉందాం. ఆయన మనందరినీ కాపాడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.